మేడారంలో ఈరోజు జంపన్న వాగు ఈ విధంగా ఉంది. మేడారం సమ్మక్క సారలమ్మ జాతరలో జంపన్న వాగు వానాకాలంలో కొద్దిగా ప్రవహిస్తుంది. పబ్లిక్ కూడా మామూలుగానే ఉన్నారు. ఇది జంపన్న వాగు కొద్దిగా ప్రవహిస్తుంది. మేడారం సమ్మక్క సారలమ్మ జాతర జంపన్న వాగు పరిస్థితి ఇది. మేడారం సమ్మక్క సారలమ్మ జాతరలో జంపన్న వాగు పరిసర ప్రాంతాలు ఇవి. వర్షాకాలం కొద్దిగా ప్రవహిస్తున్న జంపన్న వాగు. జంపన్న వాగు బ్రిడ్జి అక్కడ చాలా దూరంలో ఉంది. ఇక్కడ కూడా పబ్లిక్, ఇక్కడ వేరే బ్రిడ్జ్ ఉంటుంది. ఇక్కడ కూడా పబ్లిక్ స్నానాలు ఆచరిస్తుర్రు.
కనపట్లే నేనైనా నీకు కనపడి.